పెద్దపల్లి పార్లమెంటు కౌంటింగ్ కేంద్రాన్ని రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీనివాసులు పరిశీలించారు. ఎలక్షన్ కౌంటింగ్కు సంబంధించిన ప్రక్రియ ఎలా కొనసాగుతుంది, ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం. ఈ కౌంటింగ్ మాత్రం సజావుగా సాగేలా ఉన్నటువంటి భారీ బందోబస్తు మధ్య ఇక్కడ ఎన్నికలు జరుగుతున్నాయి. సార్ నమస్తే, ఎలా ఉంది సార్ కౌంటింగ్?
కౌంటింగ్ సంబంధించి అంతా పీస్ఫుల్గా జరుగుతుంది. ఇప్పటికే ఆల్మోస్ట్ 14 రౌండ్స్ జరిగిపోయినాయి. కొన్ని దగ్గర, కొన్ని దాంట్లలో, కొన్ని అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలో 16 రౌండ్స్ కూడా జరిగిపోయినాయి. చాలా ప్రశాంతంగా జరుగుతుంది. బయట కూడా ఎలాంటి సంఘటనలు కానీ లేదు. ఇంకోటి, నాకు తెలిసినంతవరకు అయితే పార్టీస్ కొన్ని, అంటే విన్నింగ్ కాబోయే పార్టీస్కు వాళ్ళు విజయోత్సవ ర్యాలీలు తీయడానికి అడుగుతున్నారట. కానీ ఇంకా పర్మిషన్స్ అడుగుతున్నారు. మాకు అట్లాంటివి ఇవ్వాలని పర్మిషన్ అయితే ఇంతవరకు రాలేదు. ఏమాత్రం వచ్చినా మేము పర్మిషన్ ఇస్తాము. కానీ పర్మిషన్ లేకుండా మాత్రం ర్యాలీ తీయకూడదని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
రెండు కౌంటింగ్ కేంద్రాల వద్ద ఎలాంటి భద్రత ఉంది? ఇప్పుడు ఎట్లా కొనసాగుతుంది?
ఫుల్ భద్రత చూస్తున్నారు. అక్కడ కూడా నేను మార్నింగ్ అక్కడికి వెళ్ళాను. అక్కడ నుంచి ఒక హాఫ్ డే వరకు అక్కడ ఉన్నాను. దాని తర్వాత ఇక్కడికి వచ్చాము. అక్కడ కూడా ఫుల్ బందోబస్తు, బయట 3 లేయర్ బందోబస్తు, దాని తర్వాత ఇక్కడ కూడా 3 లేయర్ బందోబస్తు. ఇది కాకుండా మేము సపరేట్గా మా కమిషనరేట్ పరిధిలో బయట ఒక ఫోర్త్ లేయర్ కూడా పెట్టుకున్నాం బందోబస్తు.
మీరు రాజకీయ పార్టీలకు ఏం చెప్పబోతున్నారు?
అదే, ఇప్పుడు రాజకీయ పార్టీలకు మీరు ఒక, we'll congratulate you and we appreciate your effort and all. మీ యొక్క సక్సెస్కి మేము అభినందనలు తెలియజేస్తున్నాము. కానీ ఈ యొక్క ర్యాలీలు కానీ, ఏదైనా పటాకులు కొట్టడం కానీ, పలగొట్టడం కానీ, పటాకులు, టపాకాయలు పేల్చడం అట్లాంటివి ఏం లేవు. ఈవెన్ మార్నింగ్ కూడా మా డీజీ గారి టెలికాన్ఫరెన్స్ జరిగింది. దాంట్లో భాగంగా ఇట్లాంటివి అయితే ఇన్స్ట్రక్షన్స్ ఏం రాలేదు. So all are banned. ఇంకా 144 సెక్షన్ కూడా ఉంది. సో ర్యాలీలు అయితే ఇంకా కాదు. వాళ్ళు అక్కడ నుంచి పైనుంచి డెఫినెట్గా సాయంత్రం వరకు ఏదైనా వస్తే మేము ఇస్తాం problem. Okay.
Thank you sir. మొత్తానికి పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో రెండు కౌంటింగ్ కేంద్రాల వద్ద మాత్రం భారీ బందోబస్తు నిర్వహిస్తున్నాం. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మాత్రం మేము భారీ బందోబస్తు నిర్వహిస్తున్నాం. రాజకీయ పార్టీలు సెలబ్రేషన్ చేసుకోవడానికి మాత్రం అనుమతి లేదు. ఖచ్చితంగా అందరూ కౌంటింగ్ అయిపోయిన తర్వాత మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ర్యాలీలు తీయొద్దని చెప్పి రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీనివాసులు తెలిపారు. కెమెరామెన్ మహేష్తో శ్రీనివాస్, ANEWS, Vizag engineering college నుండి.